వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో వెండి మరియు బంగారం ధరలు ఎలా ఉంది, తులానికి ఎంత పడుతుందనే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తున్నారో. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేసేసండి. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరలు ఎలా ఉన్నదని తెలుసుకునే ముందు, అంతకంటే ముందు ప్రస్తుతం గ్లోబల్ మార్కెట్లో గోల్డ్ రేట్ కనుక చూసుకున్నట్లయితే స్పాట్ గోల్డ్ రేట్ హౌన్స్కు $2,392 వద్ద అయితే ట్రేడింగ్ అనేది అవుతుంది. ఇక స్పాట్ సిల్వర్ రేట్ హౌన్స్కు చూసుకున్నట్లయితే $28.70 వద్ద అయితే చేరింది. ఇక మన తెలుగు రాష్ట్ర మార్కెట్లో పసిడి ధరలు మరియు అదేవిధంగా వెండి ధరలు ఎలా ఉన్నదనేది గమనించినట్లయితే కనుక బంగారం రేట్ అనేది ఈరోజు మళ్ళీ పెరిగిందని చెప్పుకోవాలి. ఇవాళ ఒక్కరోజే తులం బంగారం రేట్ అనేది 500 రూపాయలు అయితే పెరిగింది. ప్రస్తుతం 22 క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే 68,000 వద్ద అయితే 150 వద్ద అయితే ఉంది. అంటే 68,150 వద్ద రూపాయలకి అయితే చేరింది. ఇక 24 క్యారెట్ల మేలిమి గోల్డ్ రేటు 10 గ్రాములకు చూసుకున్నట్లయితే 10 గ్రాములు 540 రూపాయలు అయితే పెరిగింది. మరి దీంతో ఇప్పుడు రేట్ అనేది 74,340 వద్ద అయితే ఉంది. ఢిల్లీ సైతం బంగారం ధరలు అయితే దాదాపు ఒకే విధంగా ఉన్నాయి. మరి ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే 22 క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది 500 రూపాయలు పెరిగి 68,150 వద్ద అయితే అమ్ముడవుతుంది. ఇక 24 క్యారెట్ల గోల్డ్ రేటు 74,340 వద్దకైతే చేరింది. ఇక బంగారం ధర ఇలా ఉన్నట్లయితే కనుక వెండి ధర మాత్రం ఎలా ఉందనేది గమనిద్దాం. అయితే ప్రస్తుతం కిలో వెండి రేటు హైదరాబాద్ మార్కెట్లో చూసుకున్నట్లయితే 86,500 రూపాయలు అయితే పలుకుతుంది. అయితే మార్కెట్లో వెండి రేట్లు మాత్రం ఈ రెండు రోజులు కూడా స్థిరంగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఏదేమైనా సరే మరి వచ్చే ప్రతి ఒక్క గోల్డ్ అలాగే సిల్వర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.